హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. మేము కూడా చాలా చాలా బాగున్నామండి. Welcome back to Bhavani Dasari vlogs. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి నేను క్రాప్ టాప్ స్టిచ్ చేస్తున్నానండి. లాస్ట్ త్రీ డేస్ నుంచి కూడా ఈ వర్క్లోనే ఉన్నానన్నమాట. అందుకే నిన్న వీడియో కూడా పోస్ట్ చేయలేదు. సో ఒకరోజు లేట్ అయిపోయిందనమాట. సో ఇక్కడైతే నేను రెండు క్రాప్ టాప్స్ స్టిచ్ చేస్తున్నానండి. ఇద్దరు అమ్మాయిలకి ఒక చిన్న ఫంక్షన్ ఉందన్నమాట, జల్లు స్నానం అనేసి. సో అందుకోసం అనేసి ఒక రెండు క్రాప్ టాప్స్ అయితే స్టిచ్ చేస్తున్నానండి. కంప్లీట్గా ఒక టూ డేస్ అయితే పట్టిందనమాట. చెప్పాలంటే టూ అండ్ హాఫ్ డే అనమాట. అంటే స్టిచ్చింగ్కి ఒక టూ డేస్ పట్టింది. తర్వాత మనకి ఈ హెమ్మింగ్ వర్క్, హుక్స్లు, కాజాలు అవన్నీ వేసే వర్క్ ఉంటుంది కదా, సో దానికి ఒక హాఫ్ డే పట్టిందనమాట. ఈ క్రాప్ టాప్కి వచ్చేసి నేను మూడు రకాల ఫ్యాబ్రిక్ అయితే యూస్ చేశానండి. అవి ఏంటంటే ఆర్గన్జా క్లాత్ ఒకటి, సాటిన్, అలాగే కాటన్ అనమాట. సో ఈ మూడు ఫ్యాబ్రిక్స్ యూస్ చేసి నేను క్రాప్ టాప్ అలాగే లెహంగా అనేది స్టిచ్ చేశాను. ఇలా మూడు మూడు యాడ్ చేసి స్టిచ్ చేయడం వల్ల కొద్దిగా లేట్ అయిందండి, లేదంటే కొద్దిగా తొందరగానే అయిపోతుంది అనమాట. ప్రిన్సెస్ కట్ పెడుతున్నానండి ఈ క్రాప్ టాప్కి. నేను లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, సో ప్రిన్సెస్ కట్ నేను ఎలా డ్రా చేసుకుంటాను, ఎలా కట్ చేసి జాయిన్ చేస్తాను అనేది. సో సేమ్ ప్రాసెస్ అనమాట. ఇక్కడ చిన్నపిల్లలకి కాబట్టి మరీ ఎక్కువగా షేప్ తీయాల్సిన అవసరం లేదండి. Just normal princess cut model ఉంటే చాలు అనేసి మరీ ఎక్కువగా క్రాస్ తీసేసుకోకుండా నేను ఇలా కట్ చేస్తున్నాను అనమాట. సో సేమ్ నేను లాస్ట్ వీడియోలో ఎలాగైతే చెప్పానో సేమ్ అదే అనమాట. మనం ముందు డ్రా చేసేసుకున్న తర్వాత క్లాత్ని ఫోల్డ్ చేసేసి ట్యాప్ చేస్తే ఆ మార్కింగ్ అనేది వేరే వైపు కూడా సేమ్ అలాగే పడుతుంది అనమాట. సో దాన్ని ఇంకొంచెం ఎక్కువగా డ్రా చేసేసుకుని దాన్ని కట్ చేసేసుకుని స్టిచ్ చేసేసుకోవడమేనమాట. ఈ క్రాప్ టాప్ స్టిచ్ చేసేటప్పుడు ఒకళ్ళు శారీ తీసుకొచ్చారనమాట బ్లౌజ్ స్టిచ్ చేయించుకోవడానికి. సో దానికి సంబంధించి బ్లౌజ్ ఎలా స్టిచ్ చేసుకోవాలి ఏంటి అనేది అడుగుతున్నారనమాట. సో ఇక శారీ పక్కన పెట్టేసి నేను ఇక్కడ నెక్ ప్యాటర్న్ అయితే కట్ చేస్తున్నానండి. నెక్ మోడల్ అనేది మన ఇష్టం అండి, ఏ ఏ డిజైన్ అయినా పెట్టుకోవచ్చు. కాకపోతే చిన్నపిల్లలకి అది కాకుండా జలు స్నానానికి చేస్తున్నాం కాబట్టి ఆ నెక్ అనేది కొంచెం డీప్ లేకుండా కొద్దిగా షార్ట్గా పెడితే బాగుంటుంది అనమాట. వేరే వేరే ఈవెంట్స్ కంటే కొద్దిగా నెక్ అనేది కొంచెం పెంచుకోవచ్చు. కానీ ఇలాంటి ఈవెంట్కి ఏంటంటే నెక్ అనేది ఎంత చిన్నగా పెట్టుకుంటే అంత బాగుంటుంది అనమాట. సో అందుకని నేను ఇక్కడ ఆ పిల్లలకి జస్ట్ ఒక ఫైవ్ ఇంచెస్ మాత్రమే డ్రా చేసుకున్నాను అనమాట. నెక్ అనేది ఫైవ్ ఇంచెస్ స్టిచ్ చేసిన తర్వాత అది ఫోర్ అండ్ హాఫే వస్తుంది అనమాట. ఎందుకంటే ఖర్చులు అవన్నీ స్టిచ్ చేసేసుకుంటాం కాబట్టి ఇంకా నెక్ అనేది తగ్గుతుంది అనమాట. సో ఫైనల్గా అవుట్పుట్ ఎలా ఉంది అనేది నేను ఈ వీడియోలో ఫొటోస్ కూడా పెట్టానండి. ఫొటోస్, వీడియోస్ ఆల్రెడీ ఇందులో ఉంచాను. సో ఇప్పుడు స్టిచ్చింగ్ అయిపోయిన తర్వాత ఆ ఈవెంట్లో వాళ్ళు ఈ డ్రెస్సెస్ వేసుకున్న తర్వాత ఆ డ్రెస్సింగ్ అనేది వాళ్ళకి ఎలా ఉంది ఏంటి అనేది కూడా మీరు చూడొచ్చు అనమాట. సో ఇప్పుడు నెక్ అనేది నేను రెండు croptops stitch చేస్తున్నాను కాబట్టి ఆ రెండింటికి సరిపడా నెక్ అనేది ఒకేసారి కట్ చేసేసుకుంటున్నాను అనమాట. సో ఈ నెక్ కట్ చేసేసుకున్న తర్వాత బక్రం పేపర్ అనేది లైనింగ్ క్లాత్ మీద పెట్టేసి లైనింగ్ క్లాత్ కూడా కట్ చేసేసి ఆ బక్రం పేపర్కి మనం ఆ క్లాత్ అనేది యాడ్ చేసేసుకోవడమేనండి. ఇలా చేస్తే ఏంటంటే నేను ఆల్రెడీ చెప్పాను కదా, కానీ మళ్ళీ చెప్తాను, అంటే తెలియని వాళ్ళకి తెలుస్తుంది అని చెప్పి నేనైతే చెప్తున్నాను అనమాట. ఈ బక్రం క్లాత్ మనం యాడ్ చేసి నెక్ వేయడం వల్ల ఏంటంటే ఆ నెక్ అనేది ఫినిషింగ్ చాలా బాగుంటుందండి, చాలా నీట్గా వస్తుందన్నమాట. సో ఇంకా అవన్నీ స్టిచ్ చేసేసానండి. ఇక అదంతా కూడా ప్రాసెస్ చూపించాలంటే వీడియో అనేది లెంత్ ఎక్కువ అయిపోతుంది అనమాట. సో అందుకని అంతవరకు చూపించాను. లెహంగాకి స్టిచ్ చేయడం కోసం ఇక్కడ నేను లట్కన్స్ ప్రిపేర్ చేస్తున్నానండి. మనకి రెడీమేడ్గా థ్రెడ్ ఒకటి దొరుకుతుంది కదా, అంటే బ్లౌజెస్కి మనం వెనక డోరీ లాగా స్టిచ్ చేసుకోవడానికి అలా దొరుకుతుంది కదా. సో ఆ థ్రెడ్ తీసుకున్నాను, దానికి ఇలాగా ఆర్గన్జా ఫ్యాబ్రిక్ కట్ చేసేసి లట్కన్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇవి కొద్దిగా ఎక్కువగా యాడ్ చేస్తే మనకి లుక్ అనేది చాలా బాగుంటుందండి. మనం నార్మల్గా లట్కన్స్ ప్రిపేర్ చేసేటప్పుడు స్క్వేర్ షేప్లో కట్ చేసి దాన్ని ట్రయాంగిల్ షేప్లో ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేస్తాం కదా. సో ఇవి అలా కాదనమాట. ఇవి ఏంటంటే మనము క్లాత్ని రౌండ్గా కట్ చేసేసుకొని దాన్ని హాఫ్కి కట్ చేసిన తర్వాత ఇలాగా స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఒక్కొక్క హాఫ్ అనేది విడివిడిగా ఇలా స్టిచ్ చేసుకుంటే ఆ షేప్ అనేది మనకి ఎక్కడ కూడా ఎగుడు దిగుడు లేకుండా రౌండ్గా బెల్ షేప్లో చాలా నీట్గా వస్తుందండి. అదిగాక ఇక్కడ మనం ఆర్గన్జా క్లాత్తో ఇవి స్టిచ్ చేస్తున్నాం కాబట్టి ఇలా స్టిఫ్గా నీట్గా చాలా బాగుంటాయి అన్నమాట. ఒక్కొక్క సైడ్ ఎయిట్ ఎయిట్ వచ్చేలాగా స్టిచ్ చేశాను అనమాట. అలాగే ఈ లట్కన్స్ మనం ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఆ ఫ్యాబ్రిక్ అనేది ఆపోజిట్ కలర్లో ఉండేలాగా చూసుకోవాలన్నమాట. మనం సేమ్ ఫ్యాబ్రిక్తో స్టిచ్ చేస్తే ఏంటంటే అవి ఒకవేళ మనం స్టిచ్ చేసుకున్నా కూడా కనిపించవు అనమాట. సో ఫైనల్గా క్రాప్ టాప్స్ అయితే రెడీ అయిపోయినాయండి. ఇలాగ బుట్ట చేతులు పెట్టి, ఇప్పుడు లేటెస్ట్ ఫ్యాషన్ కదా ఇలాగా. సో ఇలా బుట్ట చేతులు పెట్టేసి క్రాప్ టాప్ అయితే స్టిచ్ చేశానండి. బ్యాక్ ఓపెన్ అనమాట. బ్యాక్ సైడ్ కూడా ఒక జస్ట్ ఒక హాఫ్ సర్కిల్ లాగా వచ్చేలాగా ఒక డిజైన్ లాగా పెట్టాను. అలాగే చూసారు కదా లట్కన్స్ ఎంత చక్కగా కనిపిస్తున్నాయో. లెహంగాకి ఇలాగా మనం స్టిచ్ చేసేసుకుంటే కనుక అసలు చాలా చాలా బాగుంటాయి అనమాట చూడ్డానికి. క్రాప్ టాప్స్ రెండు కూడా సేమ్ లెంత్ సేమ్ సైజ్ అండి. లెహంగాస్ మాత్రమే వేరియేషన్ ఉందన్నమాట, ఒక ఒక ఫోర్ ఇంచెస్ వేరియేషన్ ఉంది. సో చూడండి లట్కన్స్ యాడ్ చేసిన తర్వాత అసలు చాలా చాలా బాగుందన్నమాట. వాటిని విడిగా మనం టై చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఆ లట్కన్స్ ప్రిపేర్ చేసిన తర్వాత ఆ థ్రెడ్ని లెహంగాకి పెట్టేసి స్టిచ్ చేసేయడమేనమాట. సో ఫైనల్గా రెండు కూడా ఈ డ్రెస్సెస్ రెడీ అయిపోయినాయండి. సో అవి వేసుకున్న తర్వాత ఎలా ఉంది ఏంటి అనేది నేను ఫొటోస్ మీతో షేర్ చేసుకుంటాను. సో ఫైనల్గా ఇవన్నమాట క్రాప్ టాప్స్. అలాగే నేను లాస్ట్ వీడియోలో మీతో షేర్ చేసుకున్నాను కదా, నేను అనార్కలి డ్రెస్ స్టిచ్ చేసుకున్నాను అనేసి ప్రిన్సెస్ కట్ మోడల్లో. సో అది కూడా మీకు చూపించేస్తున్నాను.
ఫైనల్గా స్టిచ్చింగ్ అంతా కంప్లీట్ అయిపోయిందండి. ఒక త్రీ డేస్ నుంచి కుస్తీ పడుతున్నాను అనమాట ఈ డ్రెస్సెస్ తోటి. సో అవుట్పుట్ అయితే చాలా చాలా బాగా వచ్చిందండి. ఈ croptops stitch చేయించుకున్న అక్క వాళ్ళకు కూడా ఈ స్టిచ్చింగ్ అనేది చాలా చాలా నచ్చిందనమాట. సో చాలా బాగా కుట్టావు, పిల్లలకి చాలా బాగా సూట్ అయ్యాయి, చాలా thanks అని చెప్పి అన్నారనమాట. ఆ టైం చాలా తక్కువ ఉన్నా కూడా మంచిగా నీట్గా స్టిచ్ చేసి ఇచ్చావు, చాలా చాలా thanks అని చెప్పి అన్నారనమాట. సో నాకు ఆ పిల్లలు వేసుకున్న తర్వాత డ్రెస్సెస్ అసలు చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే మనం అంత కష్టపడి కుట్టినప్పుడు అవుట్పుట్ అనేది అంత బాగా వస్తేనే కదా మనకు కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుంది. సో నాకు కూడా చాలా చాలా నచ్చింది అనమాట. ఇకపోతే ఈ ఈ ఫంక్షన్కి నేను మా వారు కూడా అటెండ్ అయ్యామన్నమాట. సో ఇక పిల్లలతో పాటు ఫొటోస్ అవి తీసుకున్నాం అనమాట. ఈ ఫంక్షన్లో అసలు అందరూ చాలా బాగా ఎంజాయ్ చేసామండి. అసలు అంటే జల్లు స్నానం కదా, సో అందరూ కూడా ఎల్లో కలర్ కాంబినేషన్లో శారీస్ డ్రెస్సెస్ వేసుకున్నారనమాట. ఇక అసలు చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అసలు మామూలుగా ఎంజాయ్ చేయలేదన్నమాట. సో ఇక్కడ పిల్లలు చూడండి డ్రెస్ వేసుకున్న తర్వాత ఎంత నీట్గా అసలు ఫినిషింగ్ అనేది ఎంత బాగుందో. సో చాలా చాలా బాగుండింది అనమాట. ఇక్కడ ఫోటోగ్రాఫరు డైరెక్షన్ ఇస్తున్నారనమాట. వాటర్ ఇలా వేయండి, పిల్లలు వాటర్ వేసిన తర్వాత ఇలాగ చేతులు ఇలా పెట్టాలి అని చెప్పి ఆయన డైరెక్షన్ ఇస్తూ ఉన్నారు. పాపం ఎన్నిసార్లు వాటర్ పోసామో పిల్లల మీద నిజంగా అసలు. కానీ చాలా బాగుందండి, అసలు చాలా ఎంజాయ్ చేసాము మేమైతే. సో ఫైనల్గా ఒక రెండు మూడు టేక్లు అయిన తర్వాత ఫైనల్గా ఓకే అయిందనమాట. ఇక్కడ వచ్చేసి ఆ పిల్లల వల్ల అమ్మమ్మ తాతయ్య అనమాట జల్లు స్నానం పోస్తున్నారు పిల్లలిద్దరికీ. నేను పిల్లల ఫేస్ అయితే రివీల్ చేయట్లేదండి, ఎందుకంటే కొంతమందికి ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఇష్టం ఉండకపోవచ్చు. సో అది కాకుండా చిన్నపిల్లలు కాబట్టి నేనైతే ఫేస్ రివీల్ చేయట్లేదు. మనకి మెయిన్ ఏంటంటే డ్రెస్సెస్ స్టిచ్ చేసాం కాబట్టి డ్రెస్సెస్ ఎలా ఉన్నాయి అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి నేను అంతవరకు ఫొటోస్ వీడియోస్ తీసాను అనమాట. సో ఇక్కడ నేను అక్క కూడా వాటర్ పోస్తున్నాము పిల్లలకి. ఒక త్రీ ఫోర్ అవర్స్ అయితే అక్కడ స్పెండ్ చేసామండి. అసలు చాలా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట. అసలు అందరూ ఆ ఈవెంట్లో పసుపు అవి రాసుకోవడం, వాటర్ చల్లుకోవడం, అసలు చిన్న పిల్లలాగా అయిపోయారనమాట అక్కడ వచ్చిన అందరూ కూడాను. సో చాలా చాలా ఎంజాయ్ చేసామండి. నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఈ croptops stiching అనేది మీకు ఎలా అనిపించిందో నాకైతే తప్పకుండా కామెంట్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు వ్లాగ్. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.